హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను జ్యోతి రమేష్ అండి. ఈరోజు వీడియో మనం మిస్ అయిన పల్లెటూరిని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాము. చాలా బాగుంటుంది ఈ వీడియో అయితే, మీరు మిస్ అవ్వకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. పొద్దున్నే లేచి ఇల్లు వాకిళ్ళు ఊడ్చుకొని, బయట ఊడ్చుకొని, పాత్రలు కడుక్కొని, చాలా అన్కంఫర్టబుల్గా అక్కడ ఎంతో కంఫర్ట్గా పనులన్నీ చేసుకుంటూ ఉంటారు కదా. చాలా బాగుంటుంది అక్కడ వాతావరణం అయితే. నేను బయట నిలబడితే వీళ్ళందరూ పలకరిస్తున్నారు. అంటే నన్ను ఒక్కదాన్నే పలకరీరు, నన్ను నేను ఒక్కదాన్నే వాళ్ళకి తెలిసినా మీ వారు బాగున్నారా, మీ పిల్లలు బాగున్నారా, పిల్లలు ఏం చదువుతున్నారు అని చెప్పి అందరినీ కూడా పలకరించి మాట్లాడి వెళ్తూ ఉంటారు. ఇది ఎర్లీ మార్నింగ్ షూట్ చేసిన వీడియో అండి. అందుకే పనులకు వెళ్ళేవాళ్ళు, గేదెలకు వెళ్ళేవాళ్ళు బట్టలు వాష్ చేసుకోవడానికి, I mean మా ఇంటి ముందే ఉండింది చిన్న కాలువ, దాంట్లో బట్టలు కూడా వాష్ చేసుకుంటూ ఉంటారు, ఇంట్లో ఉతుక్కోకుండా బయటే. చూడండి, అంతా కూడా ఆ వైపు నుంచి ఈ వైపుకి పిలిచి పలకరిస్తున్నారు నన్నైతే. తర్వాత మా ఇంటి ముందు ఇల్లు కప్పుతుంటే చూపిస్తున్నాను ఇక్కడ. ఇదైతే ఎప్పుడో తీసిన వీడియో, ఇప్పుడు నేను యాడ్ చేశాను. నేను ఈ ఇల్లు కప్పడం అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత నేను కూడా చూస్తున్నాను, మీరు కూడా చూస్తారని చెప్పి. మొత్తం ఇల్లు కూడా చాలా ఈజీగా, అంటే గడ్డి మాత్రమే వేస్తున్నారు, చాలా ఈజీగా చాలా సింపుల్గా. అంటే వీళ్ళ వయసు చాలా పెద్దదైనప్పటికి కూడా అంత పైకెక్కి చాలా బాగా పనిచేస్తున్నారు. నాకు బాగా నచ్చింది, అందుకే షూట్ చేశాను నేను. చూడండి, ఈ పెద్దానికి కనీసం ఒక అరవై సంవత్సరాలు ఉంటాయి. ఎంత ఈజీగా ఇంటి పైదాకా ఎక్కి సునాయాసంగా పనిచేస్తున్నాడు. అంటే నేను అడిగినప్పుడు ఆయన అన్నాడు, ఇదంతా మాకు ఈజీ అమ్మా, ఎందుకంటే ఎప్పటి నుంచో అలవాటు ఉంది కదా అని. ఇలా తడుతూ ఉంటే ఆ గడ్డంతా పైకి లేవకుండా ఉంటుందంట. తర్వాత ఇక్కడ చూడండి మొక్కలు, చిన్న చిన్న మొక్కలు ఆ ఇంటి ముందే అన్నీ పెంచుతూ ఉంటారు కదా. మనమైతే ఇవన్నిటిని మిస్ అవుతున్నామండి. ఎందుకంటే ఇక్కడ కనీసం ఒక పూల మొక్క పెట్టుకోవడానికి కూడా లేకుండా పోతుంది అపార్ట్మెంట్లో, లేదా ఏదైనా హౌసెస్ ఉన్నా కూడా. కానీ ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఒక చెట్టు లేదని లేదండి. పూలదే పూల మొక్కలు ఉన్నాయి, అలాగే ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఆకుకూరలు అన్నీ అండి. ఒకటనే లేదు, అన్ని మొక్కలు పెంచుకుంటున్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ ఒకసారి ఈ మెమరీస్ అన్నిటిని జ్ఞాపకం చేసుకున్నాము. ఎక్కువగా ఏమి ఇన్ని కొనము, అన్నీ కూడా ఇక్కడే పండుతాయి, దగ్గరలోనే ఉంటాయి, అందుబాటులోనే అని చెప్పడం నాకు చాలా సంతోషం అనిపించింది. మేము వెళ్ళినప్పుడు ఈ వరి కోసి ఇంటికి తీసుకొస్తూ ఉన్నారు. ఇది మిషన్తో కోసిన గడ్డి అంట. వరి గడ్డి అంతా కట్ చేసి తీసుకొస్తున్నారు. కొంతవరకు పంట పోయింది మొన్న తుఫాన్కి అయితే. ఈ గడ్డి తీసుకొస్తున్న తర్వాత వెంటనే వడ్లు కూడా తీసుకొస్తున్నారు. వడ్లు చూడండి ఎంత బాగా ఉన్నాయో, భలే అనిపించింది నాకు. జూమ్ చేశాను కానీ అవి లోపల ఉండటం వల్ల అంత క్లియర్గా కనపడలేదు. నాకు చాలా నచ్చింది. కొన్ని పొలాలు అయితే ఇంకా కట్ చేయను కూడా కట్ చేయలేదు. కొన్ని పొలాలు అయితే ఇంకా పంట మీదే ఉన్నాయి. అంటే ఇది అసలు ఏ మంచికో చెడుకో తెలియదు కానీ ఈ మిషన్ కోత అనేది ఫాస్ట్గా అయిపోతుందని వాళ్ళు అంటున్నా, కానీ కొంతమంది కూలీలు అయితే నష్టపోతున్నారేమోనని నా ఇన్నర్ ఫీలింగ్. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కోయలేదు, కొన్ని ప్రాంతాల్లో కోసారు. ఇక్కడ చూడండి ఎంత పెద్ద చెట్టు ఉందో. ఇది ఒక వంద సంవత్సరాల నుంచి ఉందనేది అక్కడ వాళ్ళు చెప్పిన మాట. అసలు ఆ రోడ్డు మొత్తము అల్లుకుపోయింది. కొన్ని వందల జీవులు అయితే ఈ చెట్టు మీద అయితే ఉన్నాయండి. నాకు చాలా బాగా అనిపించింది. ఇందాక గేదెలను చూపించాను కదా, ఇప్పుడు గొర్రెలను చూపిస్తున్నాను చూడండి. ఈ గొర్రెలు, మేకలు ఇవన్నీ కూడా మన సిటీస్లో సాధ్యం కాదు, పల్లెటూరు వెళ్తేనే ఇవన్నీ చూడగలమేమోనని నా ఫీలింగు. ఎంత బాగున్నాయో కదా. ఇంతసేపు చూసినందుకు thanks అండి. ఏదైనా గుర్తొచ్చుంటే నాకు కూడా కామెంట్ చేయండి. Thank you for watching. Thank you so much.